ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉగాది పండుగ సందర్భంగా తమకు అనుకూలమైన ఆర్థిక ప్రకటనల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న డిఏ, డిఎన్ఎస్ అలవెన్స్ చెల్లింపులు, నూతన పీఆర్సీ పే రివిజన్ కమిషన్ అమలు మరియు ఇతర పెండింగ్ చెల్లింపుల గురించి కీలక నిర్ణయాలు తీసుకోవాలని ఆశిస్తున్నారు. అలాగే ఉద్యోగులు రెండు వేల ఇరవై నాలుగు జనవరి మరియు జూలై నెలలకు సంబంధించి డిఏ చెల్లింపులు కోరుతున్నారు. ఇది ఇప్పటి వరకు పెండింగ్లో ఉండటంతో ఉగాది పండుగకు కనీసం రెండు డిఏల చెల్లింపును తక్షణం విడుదల చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మరియు ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు డిఏల చెల్లింపులు, పండగ బోనసులు, ఇతర పెంపు వంటి నిర్ణయాలను తీసుకుని తమ ఉద్యోగులను సంతోషపరుస్తూ ఉన్నాయి. అలాగే ఇక ఏపీ ఉద్యోగులు కూడా ఇదే తరహాలో ఉగాది కానుకగా డిఏలు లేదా ఐఆర్ ఇంటరిమ్ రిలీఫ్ ఆశిస్తున్నారు. పెండింగ్లో ఉన్న పీఆర్సీ అమలులో భాగంగా ఉద్యోగులు ముప్పై శాతం ఇంటరిమ్ రిలీఫ్ ఐఆర్ను తక్షణమే అమలు చేయాలని కోరుతున్నారు. అలాగే పీఆర్సీ కమిషన్ నివేదిక కోసం వేచి చూడాల్సిన అవసరం లేకుండా అంతరంలో ముప్పై శాతం ఐఆర్ అందించాలని ప్రభుత్వాన్ని ఉద్యోగ సంఘాలు విన్నవిస్తున్నాయి. అలాగే ఇక ముఖ్యమంత్రి గారి నాయకత్వంలోని ప్రభుత్వం ఇప్పటికే ఉద్యోగుల పట్ల ఆర్థిక హామీలపై అంకిత భావంతో పనిచేస్తున్నట్లు పునరుద్ఘాటించింది. గత నెలల జీతాలు మరియు పెండింగ్ బకాయిలు త్వరగా చెల్లించాలని ఉద్యోగులు ఆశిస్తున్నారు. జీపీఎస్ బకాయిలు కూడా తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే వీటి చెల్లింపునకు సంబంధించి ప్రభుత్వం కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని ఉద్యోగులు కోరుతున్నారు. ఇక సరెండర్ లీవ్ బకాయిలు కూడా త్వరలో విడుదల కావాలని ఉద్యోగులు ఆశిస్తున్నారు. రాబోయే కేబినెట్ సమావేశంలో ఉద్యోగుల ఆర్థిక సమస్యలపై చర్చ జరుగుతుందన్న అంచనాలు ఉన్నాయి. ముఖ్యంగా మేనిఫెస్టోలో పేర్కొన్న హామీల అమలుకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఇక కేబినెట్ సమావేశం ముందే డిఏల చెల్లింపు లేదా ఇతర ఆర్థిక ప్రయోజనాలు ప్రకటిస్తే ఇది ఉద్యోగులకు నిజమైన పండుగ కానుకగా మారుతుందని భావిస్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వ ఉద్యోగులు ముఖ్యంగా కోరుకుంటున్న విషయాలు ఏంటంటే డిఏల చెల్లింపులండి, జనవరి మరియు జూలై డిఏలను ప్రకటించడం, అలాగే పీఆర్సీ కోసం కమిటీ వేయడం లేదా తాత్కాలికంగా ముప్పై శాతం ఐఆర్ అమలు కోరుతున్నారు. ఇక జీపీఎస్ మరియు సరెండర్ లీవ్ బకాయిల కోసం చర్యలు చేపట్టాలని, ఇప్పటి వరకు ఏపీ ప్రభుత్వం జీతాలను సమయానుసారం చెల్లిస్తూ వస్తున్నందున ఉద్యోగులు సంతోషంగా ఉన్నప్పటికీ పెండింగ్ బకాయిల చెల్లింపులపై మరింత దృష్టి చేయాలని కోరుతున్నారు. ఈ ఉగాది పండుగలో ఉద్యోగులకు ఏదో ఒక మంచి వార్తను ప్రకటించాలన్న ఉద్యోగుల నమ్మకం చాలా బలంగా ఉంది. ముఖ్యంగా గతంలో పునాది వేసిన సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి తక్షణ నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ప్రభుత్వ ఉద్యోగులు ఆశలకు తగిన సమాధానాన్ని ఇవ్వవచ్చు. ఏపీ ఉద్యోగులు పండుగ వేళ ఆర్థిక భరోసా కోసం ఎదురుచూస్తున్న ఈ సమయంలో ప్రభుత్వం వారి అంచనాలను నిలబెట్టాలని ఆశిద్దాం.